Hi hello viewers, welcome to Aakasham Andhra news. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో అండి కొత్త ప్రభుత్వం ఏర్పడింది కదండి. సో ఇప్పుడు అందరూ అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారాలు చేసి వాళ్ళ వాళ్ళ స్థానంలో కూర్చుంటున్నారు. ఈ సందర్భంలో అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడా రాడా అని ఒక చాలా మందికి చాలా అంటే చాలా డౌట్ ఉంది. బట్ దాని అన్నిటినీ పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చాడంట. అసలు ఏంటి, ఏం జరిగింది, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, క్లియర్ గా క్లారిటీగా చూద్దాం. వైఎస్సార్‌సీపీ రిక్వెస్ట్, వైఎస్ జగన్ కు అసెంబ్లీలో గౌరవం, ఆ రూల్ పక్కన పెట్టిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక రూల్ పక్కన పెట్టారంట. జగన్మోహన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ గా ఏదో రిక్వెస్ట్ పెట్టుకున్నారంట. సో ఆ రూల్ పక్కన పెట్టి మనందరం ప్రజాస్వామ్యంగా ఏర్పడిన ఎమ్మెల్యేలం, సో ఎవరైనా వచ్చే అర్హత ఉందని ఆయన పక్కన పెట్టేశారంట. అంటే I mean ఆ రూల్స్ అన్నింటినీ. సో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి వచ్చాడంట ఈరోజు. చూపిస్తాను, వీలుంటే వీడియో కూడా చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడే మంచి వైరల్ అవుతున్నాయి వీడియో. ఇదిగోండి, పులి సింహం అనుకున్న వాళ్ళు వచ్చేసారు అసెంబ్లీకి. ఇదిగోండి, ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తున్నాడు. ప్రొటెం స్పీకర్ గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూర్చున్నారు ప్రెసెంట్. అందులో
వైఎస్ జగన్మోహన్ అనే
జగన్మోహన్ రెడ్డి అనే నేనని మర్చిపోయాడు జగన్.
నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున
మళ్ళీ ఒకసారి చెప్పనా?
నేను జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అన్నమోహన్లో చూసారా? నమస్కారం ఏంటండి. నమస్తే అన్న. నమస్తే అన్న.
శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి.
ఇదిగోండి పైకి వచ్చి అన్న నీలో ఫేస్ లో ఒక పులి, సింహం, ఒక రౌషం ఉండేది ఏమైపోయిందని నాకు అర్థం కాదు. ఏ ఎగిరారు నా అసెంబ్లీలో ఒక్కొక్కరు. జగన్మోహన్ మొత్తానికి రాడనుకున్న జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చాడు. అసలు చూద్దాం. ఏపీ అసెంబ్లీ సమావేశాలకు మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. వీడియోలో చూసుకున్నాం కదా, ఆయన వచ్చి హాజరయ్యారు. అయితే ఈసారి విపక్ష హోదా లేకపోవడంతో జగన్కి ఎలాంటి ప్రోటోకాల్ ఉండదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి విపక్ష హోదా లేదు, అంటే ప్రతిపక్ష హోదా లేదు. సో ఇప్పుడు ఆయనకి ఎటువంటి ప్రోటోకాల్ మాత్రం ఉండదంట. గతంలో 151 సీట్లున్న జగన్మోహన్ రెడ్డికి ఈసారి ఇప్పుడు ఎవ్వరు లేదు, కనీసంలో కనీసం ప్రోటోకాల్ కూడా లేదండి జగన్మోహన్ రెడ్డి. కానీ ఓ విషయంలో మాత్రం చంద్రబాబు ప్రభుత్వం ఆయనకు గౌరవం కల్పించింది. బాగా కీలకంగా చూడండి, ఒక విషయంలో చంద్రబాబు ప్రభుత్వం ఆయన గౌరవం కల్పించింది. ఎవరు? జగన్మోహన్ రెడ్డికి. ఎందుకు కల్పించింది? వాళ్ళందరూ ప్రజాస్వామ్యంగా ఏర్పడిన నెగ్గిన ఎమ్మెల్యేలు. సో వాళ్ళందరికీ కరెక్ట్గా ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది. సో ఆయన కూడా అదే రీతిలో ఆయన గౌరవించారు చంద్రబాబు నాయుడు గారు. వైఎస్ జగన్ కారు అసెంబ్లీకి వచ్చేందుకు అనుమతించారు. వైఎస్సార్‌సీపీ రిక్వెస్ట్ సానుకూలంగా తీసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు ఓకే చెప్పారని శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. పయ్యావుల కేశవ్ గారు తెలిపారు, ఆయన కార్ లోపల రావడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పర్మిషన్ ఉంది, రావచ్చు అని చంద్రబాబు నాయుడు గారు పయ్యావుల కేశవ్ గారితో తెలిపారంట. సో సాదా సీదా వ్యక్తిగా ఆయన వచ్చారు. బట్ ఆయనకి ఎటువంటి ప్రోటోకాల్ మాత్రం ఉండదు. గతంలో చూడండి, పరదాలు కట్టుకుని ఎంత హడావిడి చేశాడు, సింహం అన్నాడు, పులి అన్నాడు, ఏమైపోయావు అన్న జగన్? అసలు నీ మొహంలో ప్రాతకాలు వచ్చేసింది చూసావా? ఏపీ అసెంబ్లీలో వైఎస్ జగన్ కు చంద్రబాబు గౌరవం, జగన్ గారు అసెంబ్లీలోకి వచ్చేందుకు అనుమతి, వైఎస్సార్‌సీపీ రిక్వెస్ట్ తో ఓకే చెప్పిన చంద్రబాబు. వైఎస్ఆర్సీపీ వాళ్ళ రిక్వెస్ట్ తో ఓకే చెప్పేశాను, సానుకూలంగా స్పందించారు. చూసారా, వ్యవహారం తెలిసిన వ్యక్తి, రాజకీయ అనుభవం తెలిసిన వ్యక్తి, హుందాగా మాట్లాడడం తెలిసిన వ్యక్తి ఎలా పక్క వ్యక్తికి శత్రును సైతం గౌరవం ఎలా ఇవ్వాలో ఈయన చూసి మనం నేర్చుకోవచ్చు. చూసారా ఎంత కరెక్ట్ గా ఆయనకి ఎంత గౌరవం ఇచ్చారో చూసారా. ఈయనకి వీళ్ళంత అరాచకం చేసినా ఏం మనసులో పెట్టుకోకుండా వాళ్ళందరినీ సాదరంగా ఆహ్వానించారు. తొలి రోజు సభలో కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆ తర్వాత మంత్రులు, అనంతరం వైఎస్ జగన్ ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఏపీ శాసనసభ వ్యవహార మంత్రి పయ్యావుల కేశవ్ ఆసక్తికర విషయాన్ని చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కోసం అసెంబ్లీకి సంబంధించిన కొన్ని రూల్స్ పక్కన పెట్టినట్టు తెలిపారు. సో ఇప్పుడు ఈ పయ్యావుల కేశవ్ గారు కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏవైతే కొన్ని రూల్స్ పెట్టారో అవన్నీ బేఖాతా చేసి పక్కన పెట్టేసి అందరికీ సమానంగా ఉండేలాగా చూడాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన కోరారని పయ్యావుల కేశవ్ గారు చెప్పుకొచ్చారు. వాస్తవానికి అసెంబ్లీలో ముఖ్యమంత్రికి ఎంట్రీ వేరేగా ఉంటుంది, కానీ చంద్రబాబు మాత్రం తాను ఏ మెట్ల ద్వారా బయటికి వెళ్ళానో ఆ మెట్ల ద్వారా లోపలికి వస్తానన్న పయ్యావుల కేశవ్ తెలిపారు. చంద్రబాబు నాయుడు గారిని నిండు చట్టసభలో నారా చంద్రబాబు నాయుడు గారిని గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఘోరంగా అవమానించిందండి. ఆయన ఏడవడానికి బాధ పెట్టారు, పుట్టుకల గురించి చట్టసభల్లో మాట్లాడారు. ఆయన ఏ దారి అయితే నేను వెళ్ళిపోయాను, మళ్ళీ నేను గెలిచాక వస్తా అని చెప్పారు, మళ్ళీ అదే దారిలో ఆయన అదే రీతిలో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారని పయ్యావుల కేశవ్ గారు తెలిపారు. ఎమ్మెల్యేలు సభ లోపలికి వచ్చే ఎంట్రీ నుంచి అసెంబ్లీలోకి అడుగు పెట్టారని 2 ఏళ్ల క్రితం జరిగిన అంశాన్ని ప్రస్తావించారు. అలాగే వైఎస్ జగన్ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఔదార్యంతో వ్యవహరించారని తెలిపారు.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షం లేదు. సో ఇప్పుడు ఆయనకి ప్రోటోకాల్ ఉండదు. బట్ ఆయన కూడా గెలిచిన వ్యక్తే. సో అతన్ని సాదరంగా ఆహ్వానించండి, ఎటువంటి ఇబ్బందులు పెట్టకండి, షరతులు పెట్టకండి అని నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారంట. సో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి వచ్చాడు, ప్రమాణ స్వీకారం చేశాడు, కూర్చున్నారు. ఇప్పుడు ప్రజా సమస్య మీద పోరాడతారా, చూస్తూ ఉంటారా, లేకపోతే ఈ ఒక్క రోజు వచ్చి మళ్ళీ రారా అని జనాలు చాలా సందేహాలు ఉన్నాయి. చూద్దాం. నాకు తెలిసి ఈ రోజు స్వీకారం చేశారు కాబట్టి రారని నేను అనుకుంటున్నాను. వస్తే ఇంకా ఎలా ఉంటున్నా తెలియాలంటే let's watch and see. నేను అనుకోవడం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు రేపటి నుంచి. చూద్దాం ఏం జరుగుతుందో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.